అనకాపల్లిజిల్లా నర్సీపట్నం కృష్ణాబజార్ సెంటర్ మసీదు వీధిలో శ్రీ సిద్ధి వినాయక యూత్ ఆధ్వర్యంలో ఘనంగా గణపతి నవరాత్రి మహోత్సవములు. వినాయక మహోత్సవాల్లో అలరించిన చిన్నారుల భరతనాట్య నృత్య ప్రదర్శన, కోలాటం. స్వామివారిని దర్శించుకోవడానికి భారీగా తరలివస్తున్న భక్తులు. నర్సీపట్నంలో స్థానిక కృష్ణాబజార్ సెంటర్ మసీదు వీధిలో శ్రీ సిద్ధి వినాయక యూత్ ఆధ్వర్యంలో ఘనంగా గణపతి నవరాత్రి మహోత్సవములు నిర్వహిస్తున్నారు. వినాయక చవితి పురస్కరించుకుని వినాయక విగ్రహాన్ని, ఇరవై రెండు కేజీల లడ్డును ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు సూతాపల్లి శ్రావణ్ మాట్లాడుతూ గత మూడు సంవత్సరాలుగా ఈ గణపతి నవరాత్రి మహోత్సవములు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ నవరాత్రులలో భాగంగా వినాయక మండపం వద్ద ప్రతిరోజు స్వామివారికి ప్రత్యేక పూజలు, మహిళలతో లలిత పారాయణం, భజనలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ముగ్గుల పోటీలు, శ్రీ గజముఖ నృత్య అకాడమీ ధనం మాస్టారు విద్యార్థులతో భరతనాట్య నృత్య ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. వినాయక హోమ్ నీడ్స్ నవీన్ ఇరవై రెండు కేజీల లడ్డును అందజేశారన్నారు. ఈ నెల ఐదో శుక్రవారం తేదీన మండపం వద్ద ఐదు వేల మందికి అన్నసంతర్పణ కార్యక్రమం అనంతరం స్వామివారి లడ్డు వేలం పాట ఉంటుందన్నారు. కావున భక్తులు అందరూ స్వామివారి దర్శించుకొని స్వామివారి కృపాకు పాత్రులవుతారని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ వ్యాపారవేత్త వెలగా నారాయణరావు, వినాయక హోమ్ నీడ్స్ నవీన్, సూతాపల్లి చైతన్య, బుల్లిబాబు, సాయి, క్రాంతి శ్రీను, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
నిర్ణయ నిస్సందేహ
వినాయక నవీన్ గారు ఇస్తున్నారు ఆయన చేతుల మీద. వినాయక నవీన్ గారి చేతుల మీదుగా, దంపతుల చేతుల మీదుగా గిఫ్ట్ ప్రైజ్ ఇస్తున్నారు, ఇవ్వడం జరుగుతుంది. దయచేసి తీసుకోండి. క్లాప్స్ కొట్టాలండి అందరూ. మన కమిటీ తరఫున చిరు సత్కారం చేస్తున్నామండి. అందరూ క్లాప్స్ కొట్టాలండి. మరి వెలగా నారాయణరావు గారు, వారి భార్యమణి
సంవత్సరం నేను లడ్డు ఇస్తానని చెప్పారు. ఇంకా అసలు గట్టి చెప్పగలను ఒకసారి సంవత్సరం అడగాని నేను లడ్డు ఇస్తానని చెప్పి అన్నారు. సార్ గిఫ్ట్ చూసారా సార్? గట్టి గిఫ్ట్ చూసారా సార్? గట్టి చెప్పలు కూడా అందరూ కూడా.
మీరు కూడా అండి. ధనమేశ్వర్ గారికి మరి చైతన్య గారు చేతుల మీద, సుధాపల్లి చైతన్య దంపతులు చేతి అందరూ క్లాప్స్ కొట్టాలి.
సార్ ఓపెన్ చేయండి.
ధనం మాస్టర్ గారికి రాముడిని వెనకాల పరివారం అన్నమాట. ఆ పరివారం
ఇలా కాంతారు వీళ్ళిద్దరి చేతి క్రాంతి సింగ్ గారు ఒకసారి స్టేజ్ పైకి రండి. క్రాంతి సింగ్ గారు, కృష్ణమూర్తి పంతులు ఎక్కడ సార్ స్టేజ్ రావాలి. కృష్ణమూర్తి పంతులు గారు పైకి రావాలండి. కృష్ణమూర్తి పంతులు గారు రావాలి. మనోజ్ గారు, కార్తిక్ గారు సో తొందర స్టేజ్ రావాలండి.
ఓకే. వీడియో మళ్ళీ వర్షం ఒకటి. సరే నిజా వెనక్కి వెనక్కి.
ఒకసారి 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 ఎలా చూడండి ఒకసారి సార్, ఒకసారి ఎలా రండి సార్, ఎలా చూడండి సార్. సెంటర్ కలర్ అన్న
మరి ఇంత మంచి కార్యక్రమానికి అసలు కూడా ఎవరు బాధపడకూడదండి, ఎందుకంటే కొన్ని ఏరియాలో వర్షం లేక చాలా మంది వస్తుంది. అందరూ క్లాప్స్ కొట్టాలమ్మా. అంటే జై
ఓకే.
యూట్యూబ్ మొత్తం అంతా.
గణేష జై జై గణేష. వరసిద్ధి వినాయక మహోత్సవాల్లో భాగంగా కృష్ణా బజారు కాపు వీధికి వెళ్ళే దారిలోని మేము ప్రతి సంవత్సరం కూడా ఇది మూడవ సంవత్సరం కంటిన్యూగా కార్యక్రమం వినాయక జరుగుతుందండి. మట్టి వినాయకుడిని పూజించాలనే ఉద్దేశంతో మేము ప్రత్యేకించి మేము వెళ్ళి ముందుగా వెళ్ళి మట్టి వినాయకుడిని తీసుకుని వచ్చి అంతా కూడా ప్రకృతికి ఇబ్బంది లేకుండా చేయించడం అది ఒకటి చేస్తూ ఉంటాం. ప్రతిరోజు కూడా ఇక్కడ మహిళలతో కోలాటం కానీ లలిత పారాయణం కానీ ఏదో కార్యక్రమాలు చేస్తాం. అదేవిధంగా ఇవాళ ఆదివారం నాడేమోని భరతనాట్యం గజముఖ నాట్య మండలి ద్వారా ధనమాస్టర్ గారు శిష్య బృందంతో భరతనాట్యం కూడా పెట్టడం జరుగుతుందండి. మాది ఈ శుక్రవారం నాడు ఏదైతే ఐదో తారీఖు నాడు అన్నదానం ఉంది, ఆరో తారీఖు నాడు వినాయక నిమజ్జనం, ఆ రోజే లడ్డు వేలంపాటు ఉందండి. ఇరవై ఏడు కేజీలు లడ్డు అండి స్పెషల్గా చేయించింది. ఈ అందరూ కూడా ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని తిలకించి వచ్చి మన అన్నదానం కార్యక్రమంలోని లడ్డు వేలంపాట కార్యక్రమం, స్వామివారి నిమజ్జనం కూడా చాలా అంగరంగ వై వైభవంగా జరుగుతుందండి. కావున భక్తులందరూ కూడా రావాలని చెప్పి కోరుకుంటున్నాం. జై గణేష, జై జై గణేష.
అందరికీ నమస్కారం అండి. మాది కృష్ణా బజార్ మసీదు. ఇది మేము ప్రతి సంవత్సరం వినాయక చవితి మహోత్సవాలు చాలా ఘనంగా చేస్తూ ఉంటాం. అదేవిధంగా మరి మా కమిటీ సభ్యులందరూ అన్ని కార్యక్రమాలు ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం పెట్టడం చేయడం జరుగుతుంది. అలాగే లడ్డూ వేలంపాటు కూడా చాలా హైలైట్ అండి ప్రతి సంవత్సరం కూడా. ఇలా దాదాపు మూడు సంవత్సరాల నుంచి మేము చేసుకొస్తున్నాం. మాకు వీధిలో మహిళలు కానీ, అలాగే బయట నుంచి వచ్చే మహిళలు కానీ ప్రతి ఒక్కరూ వారి సహాయ సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. అలాగే మా వీధిలో ఉన్న మా యూత్ సభ్యులు, అలాగే ఇక్కడ ఉన్న వ్యాపారులు, వర్తకులు మొత్తం అందరూ కూడా మేము చేసే కార్యక్రమానికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు. అదేవిధంగా మేము అన్నదాన కార్యక్రమం కూడా చాలా హైలైట్గా చేస్తాము. ఇక్కడ చాలా అనేక రకాలుగా మొత్తం ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా మాకు వాళ్ళ సహాయం మాకు అందిస్తూ ఉంటారు.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.